హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు ఒక మంచి money saving idea అయితే చెప్తానండి. వ్లాగ్ అయితే రన్ అవుతూ ఉంటుంది. నేను మీకు ఒక money saving ఐడియా అయితే చెప్తాను. డబ్బులు దాచుకోవాలి అనుకుంటున్న వాళ్ళకి ఈ money saving ఐడియా అయితే బెస్ట్ అండి. అంటే మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళము చక్కగా ఇంట్లో ఉంటూనే మనం ఇంట్లో చేసే ఖర్చుల్లోనే ఖర్చులు తగ్గించుకొని రోజుకి కొంత కొంత అమౌంట్ అని చెప్పేసి సేవ్ చేసుకుంటే 1 ఇయర్కి కొంచెం పెద్ద అమౌంట్ అయితే అవుతుంది కదండి. ఇంకా మన ఛానల్లో చాలా money saving ideas అయితే ఉన్నాయండి. మనీ సేవింగ్ ఐడియాస్తో పాటు స్కీమ్స్ గురించి వీడియోస్ కూడా ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే చూడండి ఈ వీడియో చూసిన తర్వాత. అంటే money saving ideas అంటే monthly money saving ideas and yearly money saving ideas videos అయితే ఉన్నాయి. అండ్ మనకు వచ్చే శాలరీని మనం ఎలా ఖర్చులు చేసుకుంటే డబ్బులు సేవింగ్స్ చేసుకోవచ్చు అనే వీడియోస్ ఉన్నాయి. అండ్ దాచుకున్న డబ్బుల్ని రెట్టింపు చేసుకోవాలంటే స్కీమ్స్లో కట్టాలి కదా, అలాంటి స్కీమ్స్ గురించి అంటే పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ గురించి వీడియోస్ ఉన్నాయి. అండ్ గోల్డ్ స్కీమ్స్ ఏ విధంగా కడితే బెస్ట్ అనే వీడియోస్ కూడా ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే చూడండి ఈ వీడియో చూసిన తర్వాత. ఇంకా money saving ఐడియా గురించి చెప్తానని చెప్పాను కదా, ఈ పద్ధతిలో కనుక మీరు కూడా డబ్బులు సేవ్ చేసుకున్నారనుకోండి 18,000 రూపాయల నుంచి 36,000 రూపాయల లోపు అయితే సేవ్ చేసుకోవచ్చు. ఏ పద్ధతిలో సేవ్ చేసుకుంటే ఇంత అమౌంట్ సేవ్ చేసుకోవచ్చు అనేది ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే మనం రోజువారీ చేసే ఖర్చుల్లోనే రోజుకు కొన్ని కొన్ని ఖర్చులు తగ్గించుకొని రోజుకు ఒక 50 రూపాయల చొప్పున సేవింగ్స్ చేసుకున్నాం అనుకోండి, రోజుకి 50 రూపాయల చొప్పున సేవ్ చేసుకోవాలి. 1 ఇయర్ పాటు సేవ్ చేసుకోవాలి. అంటే 1 ఇయర్కి మనకి 365 రోజులు ఉంటాయి కదండి. ఈ 365 రోజులు కూడాను రోజుకి 50 రూపాయల చొప్పున సేవింగ్స్ చేసుకున్నాం అనుకోండి, 365 రోజుల పాటు సేవ్ చేసుకోవాలి 50 రూపాయల చొప్పున. ఇలా కనుక సేవ్ చేసుకుంటే 18,250 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. ఇలా ప్రతి ఇయర్ కూడాను డబ్బులు అనేటివి సేవ్ చేసుకొని గోల్డ్ కాయిన్స్ కానీ గోల్డ్ జ్యువెలరీ కానీ కొనుక్కోవటం బెస్ట్. ఎందుకంటే గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేస్తే డబ్బులు అనేటివి రెట్టింపు అవుతూ ఉంటాయి. ఇలా గోల్డ్ మీద కాకుండా వేటి మీద ఇన్వెస్ట్ చేసినా కానీ డబ్బులు అనేటివి రెట్టింపు అవ్వవు కదా. అంటే శారీస్ కానీ ఇంకింట్లో ఫర్నిచర్స్ కానీ అలాంటివి కొన్నామనుకోండి అవేమి రెట్టింపు ఏమి అవ్వవు కదండి. చిన్నది కొన్నా కానీ గోల్డ్ ఆర్నమెంట్ కానీ గోల్డ్ కాయిన్స్ కానీ తీసుకునే విధంగా చూసుకోండి, సేవింగ్స్ కింద ఉంటాయి. మనకు డబ్బులు అవసరమైనప్పుడు గోల్డ్ అనేది బ్యాంకులో పెట్టుకోవచ్చు, చక్కగా డబ్బులు అనేటివి వస్తూ ఉంటాయి. అండ్ గోల్డ్ రేట్ అనేది అప్పుడప్పుడు బాగా పెరిగిపోతూ ఉంటుంది కదండి. అలా బాగా పెరిగిపోతూ ఉన్నప్పుడు మన దగ్గర పాత గోల్డ్ ఉన్నప్పుడు అది ఇచ్చేసేస్తే కొంచెం ఎక్కువ అమౌంటే వస్తుంది కదా. ఫర్ సపోజ్ ఇప్పుడు అంతకు ముందు రోజుల్లో గోల్డ్ అయితేను మనకి 2,000 రూపాయల కంటే ఒక గ్రాము 2,000 రూపాయలకి 5,000 రూపాయలకి అలా వచ్చేస్తూ ఉంది కదండి. అలాంటప్పుడు మనం తీసుకున్నాం అనుకోండి, ఇప్పుడు గ్రాము వచ్చేసేసి 9,000 అలా అలా అవుతుంది కదా. మనం పాత బంగారం కింద చూసుకున్నా కానీ ఒక 7,000 రూపాయలైనా ఇస్తారు కదండి. 2,000 రూపాయలు మనం సేవింగ్స్ చేసినట్లే కదా, డబ్బులు రెట్టింపు చేసుకున్నట్లే కదండి. అంటే ఆ గోల్డ్ అప్పుడు కొన్న గోల్డ్ని మనం ఇప్పుడు కనుక మార్చుకున్నాం అనుకోండి, అప్పుడు ఎంత కొన్నామో దాని మీద ఒక 1,000 రూపాయలు ఎక్స్ట్రానే వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు గోల్డ్ రేట్ బాగా పెరిగిపోతూ ఉంది కదా. అదే ఇప్పుడు సేవింగ్స్ చేసుకొని ఇప్పుడు కొనుక్కున్నారనుకోండి మీరు గోల్డ్ అనేది ఫ్యూచర్లో ఇంకా రేట్ అనేది పెరుగుతూ ఉంటుంది కదండి. గోల్డ్ అవసరమైనప్పుడు అలా గోల్డ్ ఇచ్చేసేసుకొని క్యాష్ అయినా తీసుకోవచ్చు, లేదనుకుంటే చక్కగా గోల్డ్ని బ్యాంకులో అయినా పెట్టుకొని మనం మంత్లీ మంత్లీ వడ్డీస్ అలా కట్టుకొని మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు ఒకేసారి గోల్డ్ అయినా ఇడిపించుకొని తీసుకోవచ్చు.
చక్కగా ఇలా గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయటం బెస్ట్. చాలామంది అంటూ ఉంటారు ఆడవాళ్ళకి నగలు పిచ్చి అలా అంటూ ఉంటారు. కానీ నగలు సేవింగ్స్ కింద ఉంచుకునే విధంగా కొనుక్కునేలా చూసుకోండి. అంటే స్టోన్స్ ఎక్కువ ఉన్నాయి కొనుక్కోకుండా నార్మల్గా ఎనామియల్ పెయింట్స్ అలా ఉంటూ ఉంటాయి కదండి స్టోన్స్కి బదులు, అలాంటివి కొనుక్కుంటే బెస్ట్ అండి. నేనైతేను ఒక 2 జతలు అయితే స్టోన్స్ అయితే ఉన్నాయి నా దగ్గర. అవి ఇప్పుడు నేను అనుకుంటున్నాను వేస్ట్ కొన్నాను అని చెప్పేసి. అంతకుముందు నాకు ఈ సేవింగ్స్ అనేటివి పెద్దగా తెలిసేవి కాదు, అందుకని చెప్పేసి అప్పట్లో కొనుక్కున్నాను స్టోన్స్ బాగుంటాయి అని చెప్పేసి. కానీ ఇప్పుడు ఆ స్టోన్స్ వేస్ట్ అని చెప్పేసి అనిపిస్తుంది. ఎందుకంటే అవి మార్చుదామని చెప్పేసి షాప్కి తీసుకువెళ్తే తక్కువ అమౌంట్ ఇస్తా అన్నారండి. అప్పుడు నేను కొన్నప్పుడు అంత అమౌంట్ కూడా ఇస్తాను అనలేదు, ఎందుకంటే అప్పుడు నేను కొన్నప్పుడు రేట్ తక్కువ కదా, ఇప్పుడు రేట్ ఎక్కువ కదా, కొంచెం ఎక్కువ డబ్బులు రావాలి కదా, స్టోన్స్ ఉన్నందువల్ల అన్ని డబ్బులు రావన్నారు. ఇంకా అప్పటి నుంచి నేను ఫిక్స్ అయ్యాను, స్టోన్స్ ఉన్నాయి కొనకూడదు, ఎనామియల్ పెయింట్ ఉన్నాయన్న కొనుక్కోవచ్చు కానీ స్టోన్స్ ఉన్నాయి కొనకూడదు అని చెప్పేసి. అండ్ ఎందుకంటే స్టోన్స్ ఉన్నాయి కొనటం వల్ల మనకి యూజ్ ఏ ఉండదు మనం మార్చుకునేటప్పుడు. ఎవరైనా కానీ ఓల్డ్ బంగారము ఎప్పుడో ఒకప్పుడు మార్చుకోక తప్పదు, ఎందుకంటే న్యూ మోడల్స్ వస్తూ ఉంటాయి కదండి. అలాంటివి మనం కొనుక్కోవాలనిపించినప్పుడు పాత బంగారం వేసేసి కొంచెం డబ్బులు వేసుకొని కొనుక్కుంటూ ఉంటాం కదండి. అందుకని చెప్పేసేసి గోల్డ్ ఏదైనా కానీ స్టోన్స్ లేకుండా కావాలి అనుకుంటే ఇలా ఎనామియల్ పెయింట్స్ అలా వేయించుకొని ఉంటాయి కదండి కొన్ని కొన్ని, అలాంటివి తీసుకోవటం బెస్ట్. చూడటానికి కూడా ఎనామియల్ పెయింట్ ఉన్నాయి, కొంచెం బాగానే ఉంటాయి. స్టోన్స్ కొనాలి కంపల్సరీ అనుకున్న వాళ్ళైతే, అంటే కొంతమందికి స్టోన్స్ ఇవి జ్యువెలరీస్ అవి పెట్టుకోవటం ఇష్టం ఉంటుంది కదండి, అలాంటి వాళ్ళు అయితేను స్టోన్స్కి బదులు డైమండ్స్ కూడాను కొంచెం ఇప్పుడు రోజ్మేరీ డైమండ్స్ అని అలా డైమండ్ కొంచెం తక్కువ కాస్ట్కి ఉంటున్నాయి కొన్ని కొన్ని డైమండ్స్, అలాంటి డైమండ్స్ తీసుకోవటం బెస్ట్. డైమండ్ జ్యువెలరీ అనేది మనం మార్చుకునేటప్పుడు స్టోన్ వాల్యూ కూడా మనకి డబ్బులు అనేటివి ఇస్తూ ఉంటారు. అదే మనం నార్మల్ జ్యువెలరీకి రాళ్ళు ఉంటాయి కదండి స్టోన్స్, అవి తీసుకుంటే ఆ స్టోన్స్ అనేటివి తీసేసి ఓన్లీ గోల్డ్కే రేట్ అనేది ఇస్తారు కదా. స్టోన్స్ కనుక తీసుకోవాలి అనుకుంటే ఇలా డైమండ్స్లో రోజ్మెరీ డైమండ్స్ అని అలా ఉంటూ ఉంటున్నాయి కదండి, కొంచెం తక్కువ కాస్ట్ డైమండ్స్ కూడా ఉంటున్నాయి, అలాంటి జ్యువెలరీ తీసుకోవటం బెస్ట్. ఇంకా ఈ money saving idea అయితే మనం రోజుకు ఒక 50 రూపాయలు చొప్పున సేవ్ చేసుకుంటే ఒక 1 ఇయర్ పాటు సేవ్ చేసుకుంటే 18,250 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు అని చెప్పాను కదండి. ఇలానే మనం రోజుకు ఒక 60 రూపాయలు చొప్పున సేవ్ చేసుకున్నాం అనుకోండి, రోజుకు ఒక 60 రూపాయలు చొప్పున ఒక 1 ఇయర్ పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 21,900 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అండ్ ఇలానే మనము రోజుకి ఒక 70 రూపాయల చొప్పున సేవింగ్స్ చేసుకున్నాం అనుకోండి, అంటే రోజుకి 70 రూపాయల చొప్పున ఒక 1 ఇయర్ పాటు ఒక 365 రోజుల పాటు రోజు కూడాను 70 రూపాయల చొప్పున సేవింగ్స్ అనేటివి చేసుకోవాలి. ఇలా కనుక సేవ్ చేసుకున్నాం అనుకోండి 25,550 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అండ్ ఇలానే మనం రోజుకు ఒక 80 రూపాయల చొప్పున ఒక 1 ఇయర్ పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, అంటే రోజుకి 80 రూపాయల చొప్పున ఒక 365 రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 29,200 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అండ్ ఇలానే మనం రోజుకు ఒక 90 రూపాయల చొప్పున ఒక 1 ఇయర్ పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, అంటే రోజుకు ఒక 90 రూపాయల చొప్పున ఒక 365 రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 32,850 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అంటే ఇలానే మనం రోజుకు ఒక 100 రూపాయల చొప్పున ఒక 1 ఇయర్ పాటు, అంటే రోజుకు ఒక 100 రూపాయల చొప్పున ఒక 365 రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 36,500 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. ఇలా చక్కగా డబ్బులు అనేటివి సేవ్ చేసుకోవచ్చండి. అంటే రోజు కొంత కొంత అమౌంట్ అని చెప్పేసి తీసుకొని ఒక బాక్స్లో వేసుకొని 1 ఇయర్ అయిపోయిన తర్వాత ఈ అమౌంట్ పెట్టి మనం గోల్డ్ కొనుక్కోవటం బెస్ట్. గోల్డ్ అనే కాదులేండి, ఈ సేవింగ్స్ కిందైనా ఉంచుకోవచ్చు, లేదనుకుంటే స్కీమ్లో అయినా కట్టుకోవచ్చు. అంటే ఫిక్స్డ్ డిపాజిట్ అలా చేసుకున్నాం అనుకోండి, మనకి మంత్లీ మంత్లీ వడ్డీ అనేది వస్తూ ఉంటుంది కదా, ఆ వడ్డీతో మన అవసరాలు తీర్చుకోవచ్చు. ప్రతిదీ కూడాను హస్బెండ్స్ని ఏం అడగలేం కదండి, అడిగినా కానీ ఒక్కొక్కసారి ఇస్తారు, ఒక్కొక్కసారి ఇవ్వరు. అలా కాకుండా ఇచ్చినప్పుడేమో మంచి వాళ్ళలాగా ట్రీట్ చేస్తాం మనము, ఇవ్వనప్పుడేమో వాళ్ళు మనకి చెడ్డ వాళ్ళలాగా కనిపిస్తూ ఉంటారు, తగాదులు అవి అవుతూ ఉంటాయి కదండి. అలా కాకుండా వాళ్ళు ఇచ్చే డబ్బుల్లోనే మనం చక్కగా పొదుపుగా ఖర్చులు చేసుకొని డబ్బులు సేవింగ్స్ చేసుకున్నాం అనుకోండి, మనకు అవసరమైనప్పుడు మనము ఏవైనా కొనుక్కోవడానికి వీలుగా ఉంటుంది. ప్రతిసారి ప్రతిదీ కూడాను వాళ్ళని ఏం అడగలేము కదండి. అంటే చిన్న చిన్న అవసరాలకు కూడాను ప్రతిదీ వాళ్ళని అడగలేం కదా. ఈవెన్ డ్రెస్సెస్ కొనాలన్నా ఏదన్నా మనకు కావాల్సినవి కొనుక్కోవాలన్నా ప్రతిదీ అడగలేము. అలా కాకుండా మనం చక్కగా సేవింగ్స్ చేసుకొని డబ్బులు అనేటివి మనకు కావాల్సినవి కొనుక్కోవచ్చు. అలా అని చెప్పేసేసి వేస్ట్ ఖర్చులు చేసే కన్నా మంచి వాటికి ఉపయోగించుకోవటం బెస్ట్. అంటే వేస్ట్ ఖర్చులు అంటే వేరే వాళ్ళు ఏదో కొన్నారు, లేదంటే వేరే వాళ్ళు ఏదో బ్యూటీ ప్రొడక్ట్స్ కొన్నారు, అవి మనం కూడా కొనుక్కోవాలి. అండ్ వేరే వాళ్ళని చూసి కంపేర్ చేసిన అనేటివి చేసుకోకూడదండి. అంటే ఇప్పుడు మన ఫ్రెండ్స్ కానీ ఎవరైనా కొంచెం రిచ్ లైఫ్ లీడ్ చేస్తూ ఉన్నారనుకోండి, వాళ్ళని చూసి మనం కూడా అలా ఉండాలి, ఈ డబ్బులన్నీ తీసుకువెళ్ళి వాటికి ఖర్చులు చేయాలి అని చెప్పేసి అయితే ఎప్పుడు ఆలోచించకూడదు. ఎవరికి ఉండేది వాళ్ళకుంటూ ఉంటుంది. ఉన్నంత దాంట్లోనే మనం సంతోషపడే విధంగా చూసుకోవాలి. గొప్పలకు పోయి ఆర్భాటాలకు పోయి అప్పులు చేసుకొని ఉండే కన్నా, అప్పులు చేసుకొని భయపడుతూ ఉండే కన్నా ఉన్న దాంట్లోనే కొంచెం సంతోషంగా లైఫ్ని లీడ్ చేసుకునే విధంగా చూసుకోవాలండి. నేనైతే ఇలానే ఆలోచిస్తూ ఉంటాను. ఒకప్పుడు అనుకునేదాన్ని వాళ్ళకి అలా ఉన్నారు వీళ్ళు ఇలా ఉన్నారు అని చెప్పేసి కంపేర్ చేసుకుంటూ ఉండేదాన్ని నేను కూడాను. తర్వాత తర్వాత మనకే కొంచెం అవగాహన అనేది వస్తూ ఉంటుంది కదండి. అండ్ ఇలా పొదుపుగా ఖర్చులు చేసుకున్నాం అనుకోండి, వాళ్ళు వీళ్ళు ఎగతాళి చేస్తారు చూసిన వాళ్ళు అని చెప్పేసి అయితే ఎప్పుడు అనుకోకూడదు. అలా ఎగతాళి చేసిన వాళ్ళు ఎవరు కూడాను మనకు డబ్బులు అవసరమైనప్పుడు ఊరినే ఏమి ఇవ్వరు. ఒకవేళ ఇచ్చినా కానీ మన ముందు బాగానే మాట్లాడుకుంటూ ఉంటారు, మన వెనకాల ఆ అమ్మాయి ఎక్కువ ఖర్చులు చేసిద్ది అందుకే అప్పులు అడుగుతున్నారు మన దగ్గర అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు కదండి. అలా అనుకునే మాట మనం వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి? అలా ఇవ్వకుండా మనం ఉన్న దాంట్లోనే ఖర్చులు అనేటివి పొదుపుగా చేసుకొని చక్కగా డబ్బులు సేవింగ్స్ చేసుకుంటే మనం ఒకరికి ఇచ్చే విధంగా ఉండాలి, కానీ మనం ఒకరి దగ్గర ఎప్పుడు తీసుకునే విధంగా అయితే ఉండకూడదు. ఇలా కనుక ఆలోచించారనుకోండి మంచిగా ఉంటుంది అంతాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఇలాంటి మరిన్ని money saving ideas and recipes and schemes గురించి అండ్ అలానే గోల్డ్ స్కీమ్స్ గురించి వీడియోస్ అయితే ఉంటాయండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. Thanks for watching.